కాకా కుటుంబం అంటేనే సేవ చేసే కుటుంబమని రేవంత్ రెడ్డి గుర్తించారని, గుర్తించి వచ్చే ఎన్నికల్లో ఈ కుటుంబం ద్వారానే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తన ఇంటికి వచ్చి కాంగ్రెస్లో చేరాలని కోరారని అన్నారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఇప్పటి వరకు కాకా కుటుంబం నుంచే ఎంపీలుగా గెలిచి సత్తా చాటారని అన్నారు. దమ్ము ధైర్యం ఉంటే నాపై పోటీ చేయాలని అహంకారంతో గత ఎమ్మెల్యే బాల్కా సుమన్ సవాల్ చేశాడని, సవాళ్లను స్వీకరించి ఇరవై రెండు రోజుల్లోనే ప్రచారం చేసి సుమన్ చిత్తుగా ఓడించి సత్తా చూపామని అన్నారు. గడ్డం ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తేనే ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిందని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి నన్ను కాంగ్రెస్ పార్టీలో రమ్మన్నారని అన్నారు. బీజేపీలో యూనియన్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉన్నా కూడా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యానని, రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇవ్వకుండా కేసీఆర్ చివరి నిమిషం వరకు నమ్మించి గొంతు కోసాడని, కేసీఆర్ను ఓడించడమే టార్గెట్గా చేసుకుని గత ఎన్నికల్లో కొట్లాడి ఓడించి కాకా కుటుంబం అంటే ఏంటో చూపానని అన్నారు. న్యాయం కోసం పనిచేస్తానని, చట్ట పరిధిలోని పనులకే నా మద్దతు, నా అండా ఉంటుందని అన్నారు. కొందరు పోలీసులను అడ్డుపెట్టుకుని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారని అన్నారు. అలాంటి రాజకీయాలంటే నాకు అసహ్యమని, నియోజకవర్గంలో ఏ నాయకుడు ఏం చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. నేనొచ్చాక చెన్నూరు నియోజకవర్గంలో ఇసుక, బియ్యం దందాలకు అడ్డుకట్ట వేశారని, చెన్నూరు నియోజకవర్గ ప్రజల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నానని తెలిపారు.
దాని మీద ఏం కమెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇది పార్టీలో అందరికీ తెలుసు. మునుగోడులో అప్పుడు కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ పోయింది, హుజూరాబాద్లో డిపాజిట్ పోయింది, జిహెచ్ఎంసీలో ఓడిపోయినారు, రెండు సీట్లే వచ్చినాయి, దుబ్బాక ఓడిపోయింది. ఇవన్నీ పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పైకి తీసుకురావాలంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ విడిచిపోయినారో వాళ్ళందరి గర్వాపసి రావాలని చెప్పి రాహుల్ గాంధీ గారు నిర్ణయం తీసుకున్నారు. నేను రావాలని లేకుండే, ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చిందని చెప్పి నేను బయట మాట్లాడుతున్నాను. నేను రావాలని నేను రాలేదు పార్టీలో. రేవంత్ రెడ్డి గారే వారే స్వయంగా ఇంటికి వచ్చి ఆహ్వానించి రాహుల్ గాంధీ గారు పిలుస్తున్నారు నిన్ను, మీరు రావాలి, మీరు ఎప్పుడు కూడా మీరు వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా నేను ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ వ్యతిరేకంగా ఎప్పుడు కూడా మాట్లాడలేదు. నేను నేను కేవలం నాకు వన్ పాయింట్ ఎజెండా ఉండినప్పుడు కేసీఆర్ గద్దె ఎట్లా దించాలని చెప్పి ఆ రోజులలో కేవలము బీజేపీలో పోయినప్పుడే కేసీఆర్ వ్యతిరేకంగా మంచిగా కొట్లాడవచ్చు అని చెప్పి నేను పోయి కొట్లాడినా. ఈరోజు కేసీఆర్ గద్దె దించడంలో కీలకమైన పాత్ర వేసినాను. ఆ ఇవన్నీ పాత్రలు కూడా చూసుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నాకు గర్వాపసిలో పిలిచారు. నేను దాని ప్రకారంగానే మీకు అందరూ తెలుసు, చెన్నూరు పరిస్థితి ఎట్లుండనో, బెల్లంపల్లి పరిస్థితి ఎట్లుండనో మీ అందరికీ తెలుసు. అక్కడ కాంగ్రెస్ పార్టీ కేవలం పది శాతం ఉండే. ఈరోజు అందరు కూడా మేము చూసినాం మేము చూసినామంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీ బలపరుచుంటే నన్ను పిలిచేది అవసరం లేకుండే. నిజంగానే చెప్తే నాకు కూడా అప్పుడు బీజేపీలో అరే నేను ఎంపీగా అయిన తర్వాత మీకు మంత్రి పదవి ఇస్తానని బీజేపీ చెప్పింది. కానీ నాకు లక్ష్యం ఒక్కటే ఉండే, కేసీఆర్ గద్దె దించాలని ఉండే. ఎప్పుడైతే గర్ వాపసి అని చెప్పినారో నా పోరాటము కేసీఆర్ వ్యతిరేకంగా ఉండే. అందు గురించి నేను చలో మా సొంత ఇంటికి వెళ్తాము, మంచిగా పని ఈ ఏదైతే అప్పుడు ఆ రోజులలో ఏదైతే ఇష్టం వచ్చిన రాజ్యం ఏదైతే చేస్తారో, బ్లాక్మెయిల్ రాజకీయాలు ఏదైతే ఉండేనో, ఏ ఇష్టం వచ్చినట్టు పోలీస్ని వాడుకునే రాజకీయంని గద్దె దించాలని చెప్పి ఆ రోజు వేయడం జరిగింది. ఈరోజు ఒక మంచి సందర్భము, అంబేద్కర్ గారి జయంతి రోజు వారి విలువలు అందరూ కూడా పాటించాలి. ఈరోజు ఆయన ఇదే అన్నాడు, రాజకీయాలలో బ్లాక్మెయిల్ పాలిటిక్స్ ఉండొద్దు, ఎక్స్టార్షన్ పాలిటిక్స్ ఉండొద్దు అని చెప్పి అంబేద్కర్ గారు వారు అందరికీ సూచించడం జరిగింది. మన అందరి బాధ్యత ఇది. ఈ ఏదైతే విలువలు అంబేద్కర్ గారు చెప్పినారో ఆ విలువలన్నీ కూడా కాపాడు కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. అందరం కలిసి పనిచేసుకుందాము. ప్రేమ్ సాగర్ గారు కమెంట్ చేస్తున్నారు, వారి వారి ఇష్టము, వారి ఏదైతే ఆవేదన ఉందో వారు ఎక్స్పెక్ట్ చే ఎక్స్ప్రెస్ చేసినారు, దాంట్లో తప్పేం లేదు. అందరికీ కూడా ఆశ ఉంటుంది, నేను కూడా మంత్రి కావాలి, నేను కూడా మంత్రి కావాలని ఆశ ఉంటుంది. వారు ఆ దిశలో మాట్లాడిండొచ్చు. నాకు కూడా ఇంతకుముందు మెడికల్ కాలేజా హాస్పిటల్ ఇనాగ్రేషన్ టప్పుడు నాకు అప్పుడు ఆహ్వానం రాలేదు. నిన్న రాత్రి కూడా రాత్రి లేట్ నైట్ ఫోన్ వచ్చింది. అప్పుడు నేను ఆల్రెడీ మా దగ్గర జైపూర్లో నేను కూడా అదే సమయంలో నేను వద్దామనుకున్నా నాలుగు గంటలకు ఉంటే, కానీ అదే సమయంలో మా జైపూర్లో నేనే పెట్టుకున్న ప్రోగ్రాం, నేనైతే మా కాన్స్టిట్యున్సీలో నేను అటెండ్ చేయాలి కదా, అందు గురించి నేను రాలేకపోయినా. ఇప్పుడు మళ్ళీ ఇంద్రవెల్లి పోతున్నా. పోతా పోతా ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ స్టాచ్యూ ఇక్కడ ఇచ్చింది నేనే, అప్పుడు కాంస విగ్రహం స్టాచ్యూ ఇవ్వడం జరిగింది. నాకు కూడా ఒక మాట చెప్పి షిఫ్ట్ చేస్తే చాలా బాగుండేది, కానీ ఆల్రెడీ షిఫ్ట్ కావడం జరిగింది. ఇన్ని రోజులు ఇన్ని రోజులు అన్ని చోట్ల కూడా సుమారు నూట ఇరవై విగ్రహాలు అంబేద్కర్ నేను ఇవ్వడం జరిగింది. ఎవరు వచ్చినా కానీ పాపము దళితులకు ప్రత్యేకంగా అంబే అంబేద్కర్ గారి విగ్రహం చూసినప్పుడు వారికి ఒక స్ఫూర్తి వస్తుంది, వాళ్ళకి ఒక ధైర్యం వస్తుంది. ఆ ధైర్యంని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి నాకు ఒక అవకాశం వచ్చింది, ఇవి ఇవ్వడానికి నేను ఇస్తున్నాను. చిన్న విషయాలే, అవి దీని గురించి పెద్ద చేసేది అవసరం లేదు. ప్రేమగా పిలిస్తే అందరు వస్తారు, అది అర్థమైందా? దాంట్లో ఈ చిన్న విషయాలు పిలిచినా పిలవకూడదు.
మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు ఉండబోతుంది సార్? వివేక్ గారు ఏ మంత్రివర్గం?
అరే నేను గో నేను ఇంతకుముందే చెప్పిన, నేను ఎప్పుడు కూడా మంత్రి పదవి కోసము ఎక్కడ పోలేదు. నేను మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా చాలామంది వంశీకి టికెట్ ఇవ్వద్దని చెప్పి ఢిల్లీకి పోయి అంతా క్యాంపెయిన్ చేయడం జరిగింది. నేను పోలేదు, ఎందుకంటే నాకు తెలుసు నా ధైర్యము, నా మా విలువ, మా కాకా వెంకటస్వామి గారి పేరు ఏదైతే ఉందో పెద్దపల్లి నియోజకవర్గంలో కేవలం వంశీకృష్ణ ఉన్నాడని చెప్పి నాకు తెలుసు. వాళ్ళందరికీ కేంద్రంలో కూడా ఎన్ని సర్వేలు చేసుకున్నా కానీ కేవలం కాకా కుటుంబం నుంచి ఉన్నప్పుడే క్యాండిడేటు ఇక్కడ పెద్దపల్లి నియోజకవర్గం పార్లమెంట్లో గెలిచినారు. అంతేకాక చెన్నూరు బెల్లంపల్లిలో కూడా కేవలం కాకా కుటుంబం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడినప్పుడు గెలవడం జరిగింది. లేకుంటే అన్ని అన్నిసార్లు కూడా వేరే అభ్యర్థి ఉన్నప్పుడు ఓడిపోవడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ నార్త్ తెలంగాణలో పైన ఆదిలాబాదు, కింద కరీంనగరు, ఇటుపక్క ఒకవైపు నిజామాబాదు, ఇంకోవైపు మెదకు, నాలుగు సీట్లు ఓడిపోయినా కానీ వంశీ గెలవడం జరిగింది. ఇది కేవలము కాకా బ్రాండ్ ప్రజలు గుర్తించి, ఎందుకంటే ఓ విషయం అందరు కూడా గమనించాలి, ఇక్కడ పెద్దపల్లి నియోజకవర్గంలో ఏదేమైనా కానీ మూడున్నర లక్షల ఓట్లు బీజేపీకి వచ్చినాయి. ఇతర ఎంపీ సీట్లు కూడా బీజేపీ గెలిచింది. అంటే అర్థం చేసుకునే సమయం ఉంది. నేను నా గురించి నేను చెప్పుకోవటం లేదు, కానీ ఇవన్నీ కూడా ఫ్యాక్ట్స్. నేను నా పని మీద నేను ఫోకస్ చేస్తా ఎప్పుడు కూడా. నాకు ధైర్యం కూడా నా పని మీదనే ఉంది. నేను పాలిటిక్స్లో నిజంగానే అందరు కూడా అనుకుంటారు, అరే ఇంత పని చేసుకుంటా ఇది అని, కానీ కమెంట్స్ చేస్తూ ఉంటారు అందరూ. కానీ నేను ఇవి కూడా పట్టించుకోను, ఎందుకంటే ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచించాలి. రాజకీయమైనా కానీ లైఫ్ అయినా కానీ పాజిటివ్ ఆలోచించి పాజిటివ్గా చేస్తే మరి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా కాకా వెంకటస్వామిని ఎందుకు గుర్తు చేసుకుంటారు అందరూ? అన్ని చోట్ల కూడా అన్ని నియోజకవర్గాల్లో ఎందుకు గుర్తు చేసుకుంటారు? మంచి పని చేసినప్పుడు ప్రజలందరూ కూడా గమనిస్తారు. లేకుంటే నేను ఇరవై రెండు రోజులలో ఇంత స్ట్రాంగ్ క్యాండిడేట్ సుమన్, మీకు తెలుసు, ఇంత స్ట్రాంగ్ క్యాండిడేట్ సుమన్ ఉన్నప్పుడు ఎవరైనా గెలిచే పరిస్థితి ఉంటుండేనా? నేను లేకుంటే నిజంగా చెప్పండి, మొన్న అంటుండే సుమన్ నేను అసెంబ్లీలో కలిసినప్పుడు, అన్న నువ్వు వచ్చి నన్ను ఓడించినావు, ఇంకా నాలుగైదు సీట్లలో నేను పోయి గెలిపించే సీట్లు కూడా ఓడిపోయి టీఆర్ఎస్ అని చెప్పి ఆయననే గుర్తించిండు. నా కాంట్రిబ్యూషన్, నా స్ట్రెంత్ ఏమున్నదో ఆయననే.
సుమన్ నేను పార్టీలోకి ఆహ్వానించే అవకాశం ఏమైనా ఉందా?
ఈ రాజకీయాలు ఎందుకే ఒట్టి ఆయన అక్కడున్నాడు, నేను ఇక్కడున్నా, నేను ఆయన మీద గెలిచిన, ఆయన ఆయన ప్రయత్నాల్లో ఆయన.